ఈరోజు రాత్రి అంటే సుమారు 11 గంటల టైంలో మాకు ఇక్కడ ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ కావల్లో యాక్సిడెంట్ జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ప్రకాశం జిల్లా రామాయపట్నం నుంచి రవి మరియు అతని ఫ్రెండ్ ఏడుకొండలు, ఈ రవి వాళ్ళ మిస్సెస్ కుమారికి ఆరోగ్యం బాగలేదని ఇక్కడ కావల్లో డాక్టర్ చూపిద్దామని వాళ్ళు రెండు మోటార్ సైకిల్ మీద బయలుదేరి కావలి వచ్చారు. కావలి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో అక్కడ యూటర్న్ చేసుకునేటప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మిర్యాలగూడ డిపో బస్సు తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉంది. ఆ బస్సు ఆ సెంటర్కి వచ్చిన తర్వాత వీళ్ళు మోటార్ సైకిల్ వాళ్ళు మనకి ఉదయగిరి బ్రిడ్జి వైపు వీళ్ళు వచ్చేసి లెఫ్ట్కి వచ్చేసారు. డ్రైవర్ గారు అట్లానే ముందుకు వచ్చేసారు. దాంతో వాళ్ళకి స్పాట్లో యాక్సిడెంట్ జరిగింది. ఇద్దరికి దెబ్బలు తగిలినాయి. పక్కనే Kavali area hospital, government hospital ఉంటే అక్కడికి జాయిన్ చేయడం జరిగింది. వాళ్ళు మెరుగైన ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ చేశారు ఈ హాస్పిటల్లో. మెరుగైన చికిత్స కోసం నెల్లూరు పంపించడం జరిగింది. అతను రవి యొక్క భార్య కుమారి దగ్గర రిపోర్ట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేశాము, దర్యాప్తు చేస్తూ ఉన్నాం.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.